పడ్డం లేదండోయ్. పడిందండోయ్, పడిపోయిందండోయ్. మీతో పాటు నాకు కూడా డిజైన్ వచ్చిందా లేదో మరి మీకేమనిపిస్తుంది చెప్పండి. డిజైన్ వచ్చిందా లేదా నాకైతే తెలియదు. మీరు చూడండి, నేను చూస్తాను మీతో పాటు. పడిపోయింది, మరి లూజుగా ఉందా టైట్ ఉందా అది మీతో పాటు నేను చూడాల్సిందే. సరే అయితే ఇంకా చూసేద్దాము. అస్సలాం
बोल।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మనము ఎప్పుడైనా కానీ సరే జున్ను తినాలనుకుంటే కనుక మనము అప్పట్లో అయితే కనుక నేను చిన్నగా ఉన్నప్పుడు ఆవులు కానీ లేదంటే కనుక గేదెలు కానీ ఏవైనా కానీ సరే మనకు బర్రెలు, ఆవులు గేదెలు ఒకటే కదా, ఆవులు కానీ బర్రెలు కానీ ఈనప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే పాలు తీసుకొని ఒక 3 రోజుల పాలు వరకు మనకు జున్ను పాలు రెడీ అయ్యేటివి అనమాట. అవి స్వస్థమైనటివి, మనకు హెల్దీ గుడక జున్ను అంటే. ఇప్పుడు మధ్యకాలం పిల్లలకు పాపం ఆ అదృష్టం లేదు కదా, మనకు ఇంకొక లైట్ వెయిట్ అంటే ఇంకా రెడీమేడ్ అనమాట. ఇప్పుడు మనం జున్ను తీసుకొని వచ్చేసి మా అబ్బాయి చెయ్యి చెయ్యి అనేసి నాకు గోల గోల చేస్తే ఇంకా అది కూడా ప్రాసెస్ నాకు తెలియదు. మా అక్కగారిని అడిగి నేను తెలుసుకున్నానండి ఈ ప్రాసెస్ గురించి. తను చెప్పినట్టుగా నేను చేశాను. అయితే జున్ను ఎలాగొచ్చిందో ఏటో మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. చూద్దాం అయితే ఇంకా ఎలాగొచ్చిందో ఏటో రాండి. వావ్, సూపర్, చాలా బాగా వచ్చిందండి. చూడండి, మా అబ్బాయి అండి తలనొప్పి తెచ్చాడండి ఈ రోజు అయితే. ఇంకా చిర్రా తెప్పించాడు నాకు. ఏట్రా ఏట్రా అని చెప్తే ఇంకా అంటున్నాడు. జున్ను ప్యాకెట్ తీసుకొని వచ్చాడండి. పడుకున్న దాన్ని మళ్ళీ లెగిసిపోయాను. ఏమ్మా అని చెప్తే ఇంకా నాకు జున్ను చేసి ఇవ్వు అని చెప్తున్నాడు అనమాట. జున్ను ప్యాకెట్ ఎక్కడ మనకు ఎవరైనా కానీ సరే, ఆవులు కానీ గేదెలు కానీ ఏవైనా కానీ సరే ఈనినప్పుడు మనకు ఫస్ట్ డే సెకండ్ డే పాలు ఇస్తారు జున్ను కోసం అని చెప్తే, లేదు మమ్మీ మీరు ఈ ప్యాకెట్తో నాకు జున్ను చేసి ఇవ్వాల ఈరోజు అనేసి గోల గోల. అయితే ఇంకా సరే చూద్దాం అయితే ఇంకా అనేసి ప్యాకెట్ తేపో అన్నాను. అయితే ఆల్రెడీ తెచ్చాడు. తేరా అంటే ఏంటి ఇంట్లోనే ఉంది అని చూపించాడు. వచ్చాను ఇంకా ఇక్కడికి స్టవ్ దగ్గరికి, అన్నీ రెడీగా అయితే పెట్టాడు వాడే. చూస్తున్నాడు కదా, ఇక్కడ మనము ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నామండి. కామధేను పాల జున్ను పౌడరు, కామధేను పాల జున్ను పౌడర్ అంట దీని పేరు వచ్చేసి. అయితే ఇంకా సరే ఎలా చేద్దాం అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ముందుగా మనము ఈ ప్యాకెట్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. నేను కూడా ఫస్ట్ అంటే ఫస్ట్ టైం అంటే వాడు గోల పల్లాక పౌడర్ అయితే ఇలాగ ఉందండి.
ఈ మాదిరిగా మనకు పౌడర్ ఉంది. ఒక్క ప్యాకెట్ అంటే రెండు తెచ్చాడు వాడు, నేనైతే ఒక ప్యాకెటే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం మిల్క్ వచ్చేసి నేను ఇందులో ఒక ప్యాకెట్ అయితే వేయడం లేదు. ఈ ప్యాకెట్లో కొద్దిగా మిల్క్ అనేది నేను మిగిలిచ్చేస్తున్నానండి. ఈ మాత్రం మిల్క్ అయితే ఇంకా నేను మిగిలిచ్చానండి. ఇందులో అయితే ఒక చిన్న బెల్లం ముక్క, కొద్దిగా బెల్లం కొద్దిగా షుగర్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇందులో నేను ఒక మిల్క్ 10 రూపాయల మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఈ మిల్క్ ప్యాకెట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు థిక్నెస్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. ఫాస్ట్గా అవుతుంది, థిక్నెస్ కూడా బాగుంటుంది అనమాట. ఈ పాలు మనం వేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ పల్చన ఉన్న పాలు ఇవి వేసే ఈ పౌడర్ వేసామనుకోండి మిల్క్ పౌడరు, ఇంకా థిక్నెస్ అనేది చాలా బాగుంటుంది, రుచికి రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. అందుకనేసి ఈ మూడు అనేటివి బాగా గుర్తుపెట్టుకోండి మీరు. మిల్క్ ప్యాకెట్ వేసాను, మళ్ళీ జున్ను పౌడర్ వేసాను, మిల్క్ పౌడర్ వేసాను, బెల్లం ముక్క వేసాను, తర్వాత షుగర్ కొద్దిగా వేసాను, ఎక్కువ అయితే వేయలేదు. ఈ మొత్తానికి మనం బాగా మిక్సీ పట్టేద్దాం. చూస్తున్నారు కదా, మిక్సీ అయితే ఇంకా మొత్తానికి మిక్సీ పట్టేసానండి. దీంట్లో నేను ఏం చేయాలంటే ఇంకా బెల్లపు ముక్క అనేది మనము కొద్దిగా తురిమేసి పట్టాలి. నేనేం చేశాను, మాటల్లో కబుర్లో ఉండేసి అలాగే వేసాను. చూస్తున్నారు కదా, అలాగే వేస్తే ఇంకా ఆ ముక్క ఏమైందంటే మిక్సీకి మనకు అడ్డు వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ బెల్లంని ఇలాగ కొద్దిగా చితగ్గొట్టేసానండి, మిక్సీ జార్లో నుండి తీసేసాను. ఇప్పుడు నేను బెల్లం వేసాను కదా, అందుకనేసి కలుపుతున్నాను. మామూలుగా అయితే ఇంకా మీరు ఏం చేస్తారంటే మిక్సీ జార్లో తురుము పట్టేసి వేయండి. ఎందుకంటే నాకు ఇలాగ మిస్టేక్ అయిపోయింది కదా, అంటే ఇంకా బ్లేడ్కి అడ్డు వచ్చేసి బ్లేడ్ పాడవడం అలాగ అవుతుంది. ముద్ద ఒక దగ్గరే ఉంది, అందుకనేసి నేను స్పూన్తో కొద్దిగా అలాగ కలుపుతున్నాను. బాగా కొద్దిగా షుగరు బెల్లం అనేది ఇందులో ఉందండి, అందుకనేసి జస్ట్ కొద్దిగా అంటే ఇంకా మనం మిక్సీలో వేసి పట్టేటప్పుడు మళ్ళీ లూజ్ ఉంది కదా, ఎక్కువగా ఎగిరి పడిపోతుంది, తుల్లిపోతుంది కిందికి అనేసి నేను కొద్దిగా ఇంకా మిక్సింగ్ అనేది గిన్నెలోనే చేస్తున్నాను అనమాట. షుగరు బెల్లం కొద్దిగా కరగాలనేసి జస్ట్ ఒక స్పూన్ తీసుకొని మనం ఇలా కొద్దిగా జస్ట్ ఒక 2 సార్లు 3 సార్లు ఇలాగ అన్నాం అనుకోండి కరిగిపోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేస్తే ఆటోమేటిక్గా హీట్ పైన కూడా మనకు బెల్లం అనేది షుగర్ అనేది కరిగిపోతుంది.
స్టవ్ అయితే వెలిగించానండి నేను. స్టవ్ వెలిగించిన తర్వాత ఇక్కడ మనం ఈ మిశ్రమాన్ని ఇక్కడ మాత్రం ఇది బాగా గమనించండి. ఈ తపాలా అనేది పెట్టాను కొద్దిగా హైట్గా, కాకపోతే ఇది అడుగున పోతే ఇంకా మళ్ళీ తీసుకునేకి ఇబ్బంది అనేసి నేను ఒక క్యారేజ్ గిన్నె అనేది అందులో కూడా ఒక వాటర్ వేసి కదలకుండా ఉండాలనేసి ఉన్నాయి కదా, వేయడానికి నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. అందుకనేసి నేను ఒక చిన్న గ్లాస్ లాంటిది తీసుకొని, దీన్ని తాళి అంటాం మేము, దీంట్లో ఈ మిశ్రమాన్ని వేసి మళ్ళీ తిరిగేసి ఇదే గిన్నెలోనే వేసాను. నేను స్టవ్ వెలిగించాను కదా, ఇప్పుడు హై అయితే పెడతానండి. ఒక్క 10 నిమిషాల పాటు హై పెట్టేసి ఆ తర్వాత మీడియం పెట్టేస్తాం. ఇక్కడ హై అయితే పెట్టేశాను. ప్లేట్ కూడా కవర్ చేసేద్దాం. ఇప్పుడు ఇలాగ నేను కవర్ అయితే చేసేస్తున్నానండి. మనకు వాటర్ అనేది ఎంత హీట్ అయిపోయి బాయిల్ అయిపోతుందో ఆ బాయిల్ ద్వారా మనకు ఆ జున్ను అనేది సెట్ అవ్వాలన్నమాట బాగా. పని మాత్రం చాలా సింపుల్ పనే, కాకపోతే మనం బెల్లం ఒకటి కొద్దిగా తురుముకొని వేసుకుంటే ఇది చాలా సింపుల్ పనే. పెట్టేసి మనం హ్యాపీగా అక్కడికి వెళ్ళి కూర్చుందాము, సరేనా? ఇది అయిన తర్వాత మళ్ళీ చూద్దాము. అయితే ఇంకొకటి గమనించండి, 10 నిమిషాల పాటు బాగా హై పెట్టండి, అంటే వాటర్ అనేది ఫాస్ట్గా బాయిల్ అవ్వాల. అయిన తర్వాత ఆ హీట్ అనేది మనకు ఈ మిల్క్కి తగులుతూ ఉంటుంది. ఆ తర్వాత మిల్క్కి తగిలేటప్పుడు మాత్రం హై వద్దు, ఇంకా 10 నిమిషాలు హై, తర్వాత తగ్గించేసి మీడియం, మరి తక్కువ కాకుండా మీడియం బయట మంట పెట్టేసి అప్పుడు మళ్ళీ ఒక 20 నిమిషాల పాటు వెయిట్ చేయాల్సిందే, సరేనా? ఇప్పుడు 10 నిమిషాల పాటు అయితే ఇంక ఇలా పెట్టాను. మళ్ళీ వచ్చి చూద్దాం 10 నిమిషాల తర్వాత, అంటే మీడియం నేను పెట్టానా లేదా అనేది మీకు డౌట్ ఉండొచ్చు కదా, మళ్ళీ చూద్దాం, సరే? నేను ఇక్కడ గిన్నె అయితే కొద్దిగా మార్చేస్తున్నాను. 10 నిమిషాలు అయితే అయ్యింది. నాకు వాటర్ ఎక్కువ వేసినట్టుకున్నాను అడుగున, అందుకనేసి పైనుండి వచ్చేసి ఆ తపాలలో నాకు ఈ గిన్నె పెట్టేసి వేద్దామంటే కొద్దిగా కదులుతుంది అనమాట. కిరాస్ అయిపోయి మళ్ళీ వాటర్లో కలిసిపోతుంది ఎక్కడో అనేసి నేను కొద్దిగా తీసాను సైడ్కి, అంటే గిన్నె తీసేసాను అనమాట. చూడండి, పూరా హైట్ అవుతాను, హై పెట్టాను. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది కదండి, హై పెట్టాను కదా. వాటర్ కూడా నాకు బాగా బాయిల్ అయిపోతుంది. గిన్నెలో కూడా వాటర్ ఉంది, కళాయిలో కూడా వాటర్ ఉంది. ఎక్కువ కదులుతూ ఉంటే కనుక గిన్నె కూడా క్రాస్ అయిపోతుంది. అందుకనేసి నేను ఇప్పుడు మంట అనేది తగ్గించేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. ఇప్పుడు మనకు జున్ను రెడీ అయ్యిందా లేదా అనేది నేనైతే మధ్యలో ఒకసారి చెక్ చేశాను. ఇలాగ చాకు తీసుకొని ఇలాగా జస్ట్ సెంటర్ పార్ట్ అయినా కానీ సరే, చివర్లైనా కానీ సరే, ఇలాగా ఒక్క దగ్గర కాదు 2-3 సార్లు ఇలాగా గుచ్చి చూసి అప్పుడు మనకు జున్ను అయినట్టుగైతే దీనికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఆ ప్లేట్ తీసేస్తున్నాము. ఇప్పుడు ఇది ఉంది కదా గిన్నె, ఈ గిన్నె పైన నేను వేస్ట్ వాటర్ అంటే ఏదైనా కానీ సరే వేస్ట్ వాటర్ ఉంటుందేమో అనేసి నేను వేస్ట్ వాటర్ పోవాలంటే ఇంకా మనం ఇలా తిరిగేసి పెడితే ఇంకా ఏదైనా వేస్ట్ వాటర్ ఉంటే ఇంకా పోతుందన్నమాట. అందుకనేసి కొద్దిసేపు వేస్ట్ వాటర్ కోసం నేను ఇలాగ పెట్టాను.
ఇప్పుడు కొద్దిగా హీట్ అయితే కనుక ఉందండి, కొద్దిగా ఏమన్నా హీట్ కొద్దిగా తగ్గితే మనకు ఇది జున్ను అనేది వస్తుంది. ఈలోపు మనము దీనిపైనకి గ్రానీస్ కోసము మిరియాలు, కొద్దిగా మనకు ఇలాచి పౌడర్ కావాలా, అందుకనేసి అవి రెడీ చేసుకుందాం. ఈలోపు ఇందులో ఏదైనా వేస్ట్ వాటర్ ఉన్నా కానీ సరే కొద్దిగా సైడ్కి వచ్చేస్తుంది. ఇవి మాత్రం కొద్దిగా మిరియాలును ఇలాచి రెండు మనం కొద్దిగా పౌడర్ చేసుకొని రెడీ పెట్టుకుందాం. వేడిగా అయితే ఉందండి, చాలా వేడిగా ఉంది. మరి వేడిగా ఉంది కదా, అందుకనేసి ఇది స్లోగా పడుతుందో లేకపోతే ఇంకా పడిపోతుందో చూద్దాం. అయితే పడలేదు, ఇంకా అలాగే ఉంది. చాలా వేడిగా ఉంది. ఇదిగోండి, అంచు అనేది కొద్దిగా మనకు ఇది కొద్దిగా బాగా హార్డ్గా ఉందండి అంచు, అందుకనేసి జస్ట్ కొద్దిగా లూజ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా తిరిగేస్తే కానీ మనకు జున్ను అయ్యిందా లేదా అనేది మీతో పాటు నాకు తెలుదు. మీరు చూస్తూ ఉండండి, నేను చూస్తూ ఉంటాను. సక్సెస్ అనేది అవ్విందా లేదా అనేది మీకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది. నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేశాను. ఇది కూడా ప్రాసెస్ మా అక్కగారు చెప్పారు, అందుకనేసి నేను తను చెప్పిన తర్వాతనే చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు అంచులైతే కనుక మనం లూజ్ చేసాం కదా, మరి ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఉన్నందుకు మనకు ఈ గీటలు ఉన్నాయి కదా, ఈ గీటల ద్వారా మనకు అది బాగా బలంగా స్టక్ అయిపోయి ఉందన్నమాట. ప్లేన్, ఇలా ప్లేన్ అయితే ఇంకా జర్రుమని జారుతుంది. ఈ డిజైన్ వల్ల మనకు కొద్దిగా up and down up and down ఉంది కదా. నేనేమనుకున్నానంటే మంచి డిజైన్ వస్తుంది బ్యాక్ సైడ్ అనుకున్నాను. ఇప్పుడు చూద్దాం డిజైన్ వచ్చిందో లేకపోతే ఏమొచ్చిందో మీతో పాటు నాకు తెలియదు. పడ్డం లేదండోయ్, పడిందండోయ్, పడిపోయిందండోయ్. మీతో పాటు నాకు కూడా డిజైన్ వచ్చిందా లేదో మరి మీకేమనిపిస్తుంది చెప్పండి. డిజైన్ వచ్చిందా లేదా నాకైతే తెలియదు. మీరు చూడండి, నేను చూస్తాను మీతో పాటు. పడిపోయింది, మరి లూజుగా ఉందా టైట్ ఉందా అది మీతో పాటు నేను చూడాల్సిందే. సరే అయితే ఇంకా చూసేద్దాము. అస్సలాం వచ్చేసిందండి. చెప్పాను కదా, కొద్ది కొద్దిగా లైట్ లైట్గా డిజైన్స్ అనేటివి కూడా భలేగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. ఇందులో మనము కొద్దిగా బెల్లం అనేది వేసామన్నమాట. అంటే ఇంకా బెల్లం వేసినందుకు కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది మనకు. దీనిపైన నేను గ్రానీస్ కోసం మంచి ఫ్లేవర్ కోసం కూడా మిరియాల పొడి ఇక్కడ కొద్దిగా దంచేసి మిరియాల పొడి కూడా దిట్టంగా వేస్తున్నానండి. ఆ తర్వాత ఇది మాత్రం రెండోసారి వేసేది ఇలాచి పొడి, మంచి ఫ్లేవరు, మంచి రుచి. అందుకనేసి రెండు పౌడర్లు వేసి మనం ఇలాగా దీనిపైన గ్రానిస్ అయితే కనుక చేస్తున్నాము. చూస్తున్నారు కదా, మీకు ఎలాగ అనిపించింది? చూస్తున్నారు కదా, మనం ఇంట్లోనే మంచిగా టేస్ట్ అయిన జున్ను అయితే కనుక రెడీ చేసామండి. ఇప్పుడు టేస్ట్ కూడా చూసి చెప్తాను నేను, ఆ జున్ను ఎలాగుంది ఏంటిది అనేది, సరేనా? ఇప్పుడు నేనైతే కనుక జున్ను లేట్ చేయకుండా ఆఫ్ కరుం క్యా చుక్కే. చూడండి, వావ్, ఎంత బాగుందో చూడండి. స్మూతీగా స్పాంజీగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి జున్ను. ఉండండి, అది ఎలా తీయాలంటే ఎలా పడితే అలా తీస్తే బాగోదు.
तो नहीं आता।
వావ్, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, టేస్ట్ కోసం అయితే నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక చిన్న ముక్క అయితే కనుక పీసెస్ పీసెస్ అంటే మేము ఎంతమంది ఉన్నామో అందరము ఇక్కడ టేస్ట్ అనేది చూస్తున్నాము. చూస్తున్నారు కదా, మేము మనిషికి ఒక స్పూన్ అయితే కనుక ఇంకా టేస్ట్ ఎలాగుందో మిరియాలతో ఇలాగా ఈ డిష్ టేస్ట్ అయితే చూస్తున్నానండి. బిస్మిల్లా. టేస్ట్ సూపర్ డూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది, చాలా నిజంగా
సూపర్.
చాలా అంటే నిజంగా అండి చాలా బాగుంది. ఇంట్లోనే మనం ఈజీగా జున్ను ఇలాగ రెడీ చేసుకోవచ్చు, మనకు నచ్చినప్పుడు మనం వండుకొని తినవచ్చు. ఇది కుకింగ్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది కుకింగ్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో.